హలో అండి, నేను Noorjahan. సైజ్ చూసారా? మీకందరికి ఇష్టమైన Sapota అండి. ఎంతంత పెద్ద సైజ్ వస్తున్నాయో చూసారా? ఇప్పటికి ఎన్నిసార్లు కోసానో మీకు తెలుసు. మళ్ళీ చూడండి, చెట్టు నిండా కాయలు, ప్రతి కాయ పండిపోయిందండి. నాకు 1 వీక్ లేట్ అయిపోయింది. ఆ 1 వీక్ లేట్లో వావ్, అది చూడండి అక్కడ పండిపోయింది, బాగా పండిపోయింది. మన గార్డెన్లో ఏమేమి Sapota నేను ఇప్పుడు మళ్ళీ నాటాను అనేది చూపిస్తాను. నెక్స్ట్ ఈ సపోటాల చెట్టు వేసుకుంటే ఎలాంటి చీడపీడలు ఉండవండి. ఇంతవరకు ఎలాంటి స్ప్రేలు వేయలేదు నేను ఇన్ని సంవత్సరాలు అనమాట. ఇన్ని సంవత్సరాల నుంచి కూడా చెట్టుకి ఎలాంటి స్ప్రే, ఎలాంటి చీడ రాదండి. చాలా ఈజీగా పెంచుకోగలిగే మన మిద్దె తోటల్లో మొక్క ఇది. ఈ పండ్లు తింటే జీర్ణశక్తి చాలా మంచిదండి. తర్వాత పిల్లలకి ఎంత హెల్తీగా ఉంటుంది. మన పెద్దవాళ్ళం కూడా 2 పండ్లు తింటే ఎంత శక్తి వచ్చిద్ది అనమాట. తక్షణ శక్తి, వెంటనే మనకు నీరసంగా అలా ఉంటే వెంటనే శక్తి ఇచ్చే పండు ఈ Sapota. ప్రతి వాళ్ళు వేసుకోవచ్చండి. చిన్న టబ్బుల్లో, నేను చెప్పాను కదా, బ్లాక్ టబ్బులో నాటుకోవచ్చు. 20 లీటర్స్ బకెట్లో కాయలు కాస్తాయి. అలా ప్లాన్ చేసుకోండి ప్రతి ఒక్కళ్ళు. మాకు మిద్దె తోటల పండ్ల మొక్కలు పెంచగలుగుతామా, మాకు రావట్లేదు అనే వాళ్ళందరూ ముందు ఈ Sapota మొక్క వేసుకోండి. గ్రాఫ్టెడ్ మొక్క వేసుకుంటే మీకు సంవత్సరం పొడుగునా మీకు చేతి కింద ఒక పండు, ఒక మంచి పండు మన చేతి కింద ఉంటుందండి. చూస్తున్నారు కదా, మీకు ఎన్నిసార్లు నేను వీటిని కోస్తున్నాను, ఎంతంత Harvest చేస్తున్నాను. ఈ కాయ చూసారు, ఎంత పెద్ద కాయ ఉంది. మళ్ళీ పిందెలు మొదలైపోయినాయి, పూత పిందె మళ్ళీ స్టార్ట్ అయిపోయింది అనమాట. ఒక్కసారి చెట్టున ఉన్న కాయలన్నీ చూపిస్తానండి. చూపించి అంత Harvest చేసి మళ్ళీ మీతో మాట్లాడతాను. అక్కడది ఆ కాయ చూడండి పండిపోయింది. నిన్న ఒక 4 కాయలు చెట్టున అలా కోసుకొని అలా తిన్నామన్నమాట. ఎంత హ్యాపీ అనిపించిందో. చెట్టును అలా పండిపోయినాయి అన్నమాట. అంటే Sapota అంతా పండదు, మనం వదిలేస్తే పండుతూ ఉంటాయి. కానీ ఒక సైజు వచ్చిన తర్వాత కోసేసుకొని మనం మగ్గ పెట్టుకునే విధానం కూడా మళ్ళీ కూడా రిపీట్ చేస్తాను. ఎందుకంటే చాలామంది మళ్ళీ కొత్తగా చూసేవాళ్ళు ఎలా కాయ కొయ్యాలండి, కోస్తాము తెలియటం లేదు, పండబెట్టడం తెలియటం లేదు, మాకు పండట్లేదు అని చెప్తున్నారు. కోసే విధానం మళ్ళీ ఒకసారి చూపిస్తాను. కోసేటప్పుడు కాయ ఎలా ఉండాలనేది ఒకసారి చూడండి. ఆ కాయను చూడగానే మనకి ఇది పక్వానికి వచ్చేసిందని మనకు తెలిసిపోద్ది అనమాట. అలా జస్ట్ మీరు గీత అలా గీసుకోండి, కొత్త వాళ్ళు తెలియని వాళ్ళు.
లైట్ గ్రీన్ కలర్ రావాలి, లేదా తేనె రంగులో ఉంటుందండి. తేనె కలర్ వచ్చేసేయాలి. లైట్ గ్రీన్ వచ్చినా కూడా నో ప్రాబ్లం. అదిగోండి, ఇది లైట్ గ్రీన్ వచ్చేసింది, కోసేసేయచ్చు, అన్నీ కోసేసేయచ్చు. నేను మీకు జస్ట్ చూపిస్తున్నాను. ఇవన్నీ అయిపోయినాయి అన్నమాట. ఇదిగోండి, కాయ సైజు పెరిగిద్ది, మీకు ఆ కలర్ తెలిసిపోద్ది. చూసారా, ఈ పైనే తేనె కలర్లో లైట్గా స్టార్ట్ అయిపోద్ది. అప్పుడు కోసుకొని, ఇది కోసి కూడా నేను చెప్పాను కదా, మట్టిలో పెట్టాలి. అలా మట్టిలో గుచ్చేస్తే ఇది కోస్తున్నా చూడండి. మనకు అందుబాటులో ఉన్న ఒక కుండీలో పాలు గారుతుంటుంది కదా, పాలు మన కాయ మీద పడితే కాయ పాడైపోద్దండి, కాయ ఫ్రెష్గా అనిపించదు అనమాట. చూసారు వైటిష్గా ఎలా ఉందో కాయ, ఇది ఖచ్చితంగా వచ్చేసింది అనమాట. 1 డేలో పడిపోద్ది. అలా ఒక్క సెకండ్ అలా పెట్టుకొని తీస్తే చాలు అనమాట, పాలన్నీ పోతాయి. అవి తీసిన తర్వాత మనం నెక్స్ట్ స్టేజ్ ఏంటంటే ఎండలో పెట్టాలి. ఇది చాలామందికి తెలియదు అనమాట. పండట్లేదు అని అంటున్నారు తప్ప అది ఎలా పండిద్ది అనేది తెలియదు అనమాట. 1 డే కంపల్సరీ ఎండలో వేయాలండి Sapota. ఎండలో పెట్టేస్తే నెక్స్ట్ డే మనం ఓపెన్ చేస్తే చాలు పండిపోయి ఉంటాయి. ఇట్లా పక్వానికి వచ్చిందనమాట. లేకపోతే 2 డేస్ 3 డేస్ పట్టిద్ది. ఫస్ట్ ఇలా పాలు గారుతున్నప్పుడు మట్టిలో పెట్టుకోవాలి, తర్వాత ఎండలో పెట్టాలి. ఈ సపోటాలన్నీ కోసిన తర్వాత నేను ఎండలో ఎలా పెట్టాలో అన్నీ కరెక్ట్గా ఎండలో పెట్టేసేయాలండి. 1 డేలో అయితే ఎండలో ఉండాలి. ఎండలో ఉన్న తర్వాత వాటిని ప్రతి కాయకి పేపర్ చుట్టాలి. ప్రతి కాయకి పేపర్ చుట్టి మీరు కబ్బోర్డ్స్లో పెట్టుకోండి, ఒక డబ్బాలో పెట్టండి. ఇక ఎక్కడ పెట్టినా ఇక మగ్గిపోతాయి. నేనేం చేస్తానంటే మనకి ఎక్కువ మొత్తంలో వస్తాయి కాబట్టి ఒక్కసారి పండుతాయి అని అలా ఓపెన్లో పెట్టేస్తానమాట. అలా ఓపెన్లో పెట్టినప్పుడు ఏమవుతుందంటే మనకు రోజు కొన్ని, రోజుకు ఒక 10 కాయలు, రోజుకు ఒక 20 కాయలు అలా పండుతుంటాయి. ఒక్కసారి పండితే మనం తినలేము కాబట్టి ఒక్కసారి పండించుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా తినొచ్చు. ఫ్రిడ్జ్లో కంపల్సరీ పెడితే చాలా టేస్టీగా ఉంటుందండి, చల్ల చల్లగా చాలా బాగా అనిపిస్తాయి ఈ పండ్లు. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినాలి సమ్మర్లో కాయలు. మనకి వింటర్లో రెయినీలో కాసే కాయలు అవసరం లేదు. సమ్మర్లో పండు మాత్రం అసలు ఎంత రుచిగా అనిపిస్తుంది, అది తింటే అలా తినేయాలనిపిస్తుంది అనమాట. పాలు చూడండి ఎలా కారుతున్నాయో. కాయ మీద పడకుండా మనం అలా పెట్టుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. అదిగోండి చూశారు కదా, ఎలా మనము కోయటం ఎలా, పండ పెట్టడం ఎలా, తినటం ఎలా కూడా చెప్పించాను. తినటం కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదిగోండి, ఇది పెద్ద కాయ అయిపోయి రాలి పడేటట్టుగా ఉంటే నేను ఎంత పెద్ద సైజు చూసారా.
బాగా పండితే పాలు కూడా పెద్దగా కారవండి. ఇది 2 డేస్లో పండిపోద్ది అనమాట, చెట్టునే పండిపోద్ది. అందుకే అసలు పాలే రాలేదానికి. ఇది పాల Sapota అండి. మేము చిన్నపిల్లలప్పుడు అమ్మ పాల సపోటానే తీసుకునేది అనమాట. ఇంకొంచెం లావు లావుగా వేరే వెరైటీ వచ్చేది, అవి అస్సలు తీసుకునేవాళ్ళు కాదు. ఇళ్ళ ముందుకి అప్పుడు గంపల్లో తీసుకొని వచ్చేవాళ్ళు. వందలు వందలు కొనేది మా అమ్మ Sapota కాయలు. మేము అట్లాగే తిన్నామన్నమాట. అందుకే ఈ Sapota అంటే చాలా ఇష్టం అండి నాకు. ప్రతి పండు తింటా నేను, ప్రతి పండు ఇష్టంగా తింటాను అనమాట. కొంతమంది కొన్ని పండ్లు ఇష్టంగా తినరు, కానీ నేను మాత్రం ప్రతి పండు తింటాను. అందుకే ప్రకృతి నాకు పండ్లు కంటిన్యూగా సంవత్సరం అంతా ఇస్తుందని నాకు అనిపిస్తుంది అనమాట. మనం ఇష్టంగా పెంచితే అవి కూడా ఇష్టంగా కాస్తాయండి. ఇప్పుడు ఇవన్నీ నేను ఒక్కదాన్నే కొయ్యాలి. చూసారా, ఇదైతే అసలుకి ఇంకా 1 డేలోనే అలా పెట్టేసిన పండిపోద్ది అనమాట. ఎండలో వేయగానే అది మెత్తబడిపోద్ది. ఎండలో ఎందుకు పెట్టాలంటే కొంచెం మెత్తబడిద్దండి కాయ. ఎండ సూర్యకిరణాలు తగలగానే కాయ మెత్తబడిద్ది. మెత్తబడినప్పుడు తొందరగా మనకి పండిద్ది అనమాట. ఈ ఒక్కదానికి ఈ సపోటాకు మాత్రమే ఇలా చేయాలి. ఇది చూడేసారా ఎలా అయిపోయినాయో కాయలు, లైట్ వైటిష్ వచ్చేసినాయి అనమాట. ఇదైతే ఇంకా కొంచెం సేపట్లో పండేటట్టుగా ఉంది, రాలి పడేటట్టుగా ఉన్నాయి. అదిగోండి చెట్టు అంతా చూపించాను కదా, ఇంత కాయ ఉంది. ఇప్పుడు ఈ చిన్న సైజు వదిలేసి, ఇదిగోండి చిన్న సైజు స్టార్ట్ అయిపోయింది. చిన్న సైజు అంతా వదిలేసి ఈ పెద్ద సైజు మొత్తం కోసేయాలండి. కోసేస్తే వెనక చిన్న కాయ పండిద్ది. ఇవన్నీ కోసేసేయటమే, గుత్తులు గుత్తులు. ఇక్కడ చూసారు ఎంత కాయ ఉందో. అవిగోండి, నేను ఇటు సైడ్ కొమ్మలన్నీ కట్ చేశానండి, చూపిస్తాను.
అక్కడ చూసారా ఎన్ని కొమ్మలు, ఎంత పెద్ద చెట్టు అలా వెళ్ళిపోయింది మొత్తం ఆ చివరి దాకా వెళ్ళిపోతే ఇక్కడంతా కట్ చేశానండి, ఎందుకంటే ఎండ. ఈ మిగతా ఈ బత్తాయి చెట్టు చూసారా, ఇది కట్ చేసిన తర్వాత ఎంత పూత పిండి వచ్చేసింది. Sapota చెట్టు కట్ చేసిన తర్వాత దానికి ఎండ బాగా పడింది అనమాట. ఒకటి ఈ బత్తాయి చెట్టు గురించి ఈ కొమ్మలు కట్ చేసేసాను. ఈ కొమ్మలు ఇటు సైడ్ కట్ చేసేసి ఇటు సైడ్ పెంచుతున్నానండి. ఈ నిచ్చెన సైడ్ పెంచేస్తున్నాను. ఈ నిచ్చెన సైడ్ పెంచేస్తే మనం నిచ్చెనెక్కి కూడా చక్కగా కోసుకోవచ్చు. ఆ కొమ్మలు చూసారా, ఆ కొమ్మలు ఈ కొమ్మలన్నీ ఇటు సైడ్ పెంచేసేస్తే కోసుకోవటం కూడా ఈజీగా ఉంటుందని ఈ కొమ్మలు ఇక్కడ కట్ చేసేసాను. ఇప్పుడు ఇది కట్ చేసేయటం వల్ల మునగ చెట్టు, దానిమ్మ చెట్టు, ఈ తర్వాత ఇది బత్తాయి చెట్టు, ఇది ఒక వాటర్ యాపిల్ చూసారా, కట్ చేసిన 4 రోజులకే చిగురు స్టార్ట్ అయింది. దీన్ని కొంచెం చిగుర్లు లేకుండా అలా ఉందన్నమాట. ఇదిగోండి, ఎండ లేక. ఎప్పుడైనా ప్రతి మొక్కకి ఎండ పడాలండి, అదొక్కటి మీరు చూసుకోవాలి. ఇదంతా చక్కగా ఎండబడుతుంది ఆ కొమ్మలు కట్ చేయటం వలన. అన్నీ కోసి చూపిస్తానండి. చాలా కాయ ఉంది, కోయటమే ఒక గంట 2 గంటలు పట్టేటట్టుంది. ఈ కాయ చూసారా, ఇప్పటికి ఒక 4-5 కాయలు ఇలా పండిపోయినాయండి చెట్టునే. ఆ పండిన కాయలు ఇప్పుడు మేము కోస్తూ ఉన్నాం, తింటూ ఉన్నాం. అద్దుకోండి, ఈ కలర్ రావాలి లోపల. ఈ కలర్ వస్తే ఆ స్వీట్ ఎంత టేస్టీగా ఉంటుందో. అదిగోండి, అయితే దీంట్లో ఒకే విత్తనం ఉంటుందండి. చూసారా, విత్తనాలు ఉండవు. నాకైతే నేను ఇప్పుడు దాకా తిన్న కాయల్లో ఒకే విత్తనం ఉంటుంది దీంట్లో. మనం సపోటాల్లో 2-3 విత్తనాలు ఉంటాయి, కానీ దీంట్లో ఒక్కటే విత్తనం ఉంటుంది. తిని టేస్ట్ చెప్తాను. స్కిన్ తోటి తినేసేయొచ్చండి, స్కిన్నుగా తీయము మేము. కడిగేసుకోవటం, స్కిన్ తోటి తినేయటం, స్కిన్ తీయకూడదు. సూపర్. సపోటాని స్కిన్ తోటి తింటేనే ఆ టేస్ట్ మనకి ఎంజాయ్ చేయొచ్చు. ఎన్ని కాయలు పండిన కాయలు దొరుకుతున్నాయో చూసారా. ఈసారి నేను చెట్టు ఎక్కేసానండి. ఇప్పటికి 5-6 కాయలు తిన్నాను. అదిగోండి, అలా చెట్టును పండిన కాయ స్కిన్తో పాటు తింటంటే ఎంత టేస్టీ, ఆ ఆనందమే వేరండి.
చెట్లు ఎక్కటము, నేను చిన్నప్పుడు మా మేనత్త ఒక ఉండేది, ఆవిడతోటి పొలాలెమ్మట తిరుగుతూ ఉండేది అనమాట హాలిడేస్కి వెళ్ళినప్పుడల్లా. అట్లా మా మేనత్త అలా అలవాటు చేసేసరికి నాకు ఎంత ఇంట్రెస్ట్ వచ్చిందేమో చెట్ల మీద అనిపించింది. మా అమ్మ ఎప్పుడు అంటుండేదనమాట, మీ అత్త నీకు చెట్ల పిచ్చి పట్టించింది అంటుండేదనమాట. అలా చెప్పి నవ్వుకుంటా ఉండేవాళ్ళు వాళ్ళు పెద్దవాళ్ళు. అప్పుడు నన్ను చిన్నప్పుడే హాలిడేస్ వచ్చినాయి అంటే నెక్స్ట్ డేనే ఊరు వెళ్ళిపోయేదాన్ని. అట్లా చిన్నప్పటి నుంచే ఒక బీజం అనేది ఏర్పడిద్దేమో పిల్లలకి అని నాకు అనిపించింది. నెక్స్ట్ కోద్దాం, కోసుకుంటూ మాట్లాడదాం. ఇంకా చూడండి పైన ఎన్ని ఉన్నాయి ఎక్కడ చూపించండి. ఇప్పుడు అక్కడ కాయంతా కొయ్యాలి నేను ఆ హైట్లో. అక్కడంతా ఎంతంత పెద్ద సైజు కాయలు ఉన్నాయో అదిగోండి. అటంతా కొంచెం పైకి ఎక్కి కొయ్యాలి. ఓ అది కూడా పడిపోయింది, పండింది, అది కూడా పండింది చూడండి. ఒకటి ఎంత పెద్ద కాయ పడిపోయిందో. ఓ ఇది కూడా పండిపోయింది. పైన కాయ అంతా పండిపోయిందండి, ఎందుకంటే డైరెక్ట్ ఎండ పడిద్ది కదా. అరే ఈ కాయ కూడా పండిపోయింది. ఈ రెండు కాయలు పండిపోయినాయి, మెత్తగా ఉన్నాయి. ఆ పై కాయ అంతా పండిపోయింది అనమాట. లేట్ అవ్వటం వల్ల మనం కోయటము, చెప్పాను కదా 1 వీక్ లేట్ అయిందని. అది కూడా అటు సైడ్ కూడా పండిపోయినాయి. ఈ చెట్లు ఎక్కటము కాయలు కోయటం బాగా అలవాటు అయిపోయింది నాకు. చెట్టు చూసారా ఖాళీ అయిపోయింది, ఇంకా పిందెలు ఉన్నాయి. అన్నీ కోసేసానండి. ఎక్కడ కోసి ఎక్కడ పెట్టేసాను ఒకసారి చూపిస్తాను. చూపించి అన్ని ప్లేట్లలో వేసి ఎండలో వేస్తాను. చూసారా ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ అంతా పెట్టేసేసాను. అన్నీ తీసి అక్కడ పెడతానండి. ఇలా ఎండలో పెట్టుకోవాలండి. ఇక్కడ చూసారా ప్లేట్లలో ఎలా పెట్టేశాను. ఈ ఈవినింగ్ అయిపోయింది కాబట్టి అలా ఉంచేస్తాను. రేపు రోజంతా అలా వదిలేసేస్తే బాగా మెత్తబడిపోతాయి, 2 డేస్లో పండిపోతాయి అనమాట. ఆల్రెడీ పండిపోయినాయి చూసారా ఎన్ని కాయలు పండినాయో. ఇప్పుడు తింటామని ఓపెన్ చేసి పెట్టాను మీకు చూపించడానికి. అయిగోండి ఇవన్నీ చెట్టును పండిపోయినాయి. మొత్తం టోటల్ 200 పైనే ఉన్నాయండి లెక్క పెడితే. అంతవరకు ఇప్పుడు కోసాను. కంటిన్యూ కోస్తూనే ఉన్నాయి, ఇంకా చెట్లకు కాయలు ఉన్నాయి. సైజ్ చూడండి, సైజ్ చూసారు ఎంత ఉందో, ఒక్కోటి జామకాయ ఎంత ఉంది. చాలా పెద్ద సైజు వచ్చింది. నేను చెప్పాను కదా ఈసారి పెద్ద సైజు రావటం వల్ల ఒక దగ్గర దగ్గర ఒక 100 కాయ తగ్గిపోయింది అనమాట పోయిన కంటిన్యూ పోయినసారి వచ్చిన దాని మీద ఇప్పుడు, అంతే తప్ప తేడా ఏం లేదు. ప్రతి కాయ పెద్ద సైజు కాయలు.
Sapota చెప్పాను కదా, మంచిదండి, చాలా హెల్త్కి మంచిది. చిన్నపిల్లలకి పెట్టినా కూడా ఎంత ఆరోగ్యము, వెంటనే తక్షణ శక్తి వచ్చింది అనమాట ఈ సపోటాలు తినగానే. అట్లా మీరు కూడా చిన్న చిన్న కుండీలు ఉన్నా కూడా మాకు పెద్దవి లేవు, మాకు మడులు లేవు అనే అవసరం లేదండి. Sapota ఎక్కడైనా పెరిగిద్ది, ఎలాంటి చీడపీడలు రావు. బ్లాక్ టబ్బులో చక్కగా నాటుకోవచ్చు, బాగా గ్రోత్ వస్తుంది అనమాట. ఇంకొక విషయం మర్చిపోయాను, 2 మొక్కలు తెచ్చానండి, రెడ్ Sapota, తర్వాత బనానా Sapota అని ఇచ్చారు. ఆ 2 మొక్కలు కూడా మీకు ఒక్కసారి చూపిస్తాను పదండి. రెడ్ Sapota ఇదిగోండి, ఇక్కడ నాటాను, అలా వస్తుంది, ఇంకా పూత రాలేదు, చిన్న మొక్కే. నాటి 4 మంత్స్ అయిందండి, బాగా పెరుగుతుంది. ఆ చిన్న మడిలో ఒక సైడ్ నాటాను. తర్వాత ఇది బనానా Sapota అంట, ఇదిగోండి, ఇది నాటాలి, ఇంకా నాటలేదు. బాగుంది మొక్క, చాలా గ్రోత్ ఉంది. కవర్ చూడండి, చిన్న కవరు, అంత కవర్లో ఉంది. ఇప్పుడు తెచ్చి కూడా ఇది 20 డేస్ అయింది. చూసారా, ఇట్లా గ్రోత్ ఉన్న మొక్క తెచ్చుకోవాలి. పూత కూడా ఇక్కడ దీనికి అక్కడక్కడ స్టార్ట్ అయ్యి ఉంది. ఇది నాటాలండి. దాని పక్కన అక్కడ టమోటా మొక్కలన్నీ తీసేసి అక్కడ నాటుతాను.